హాయ్ ఫ్రెండ్స్, Tollywood లో హీరోల పారితోషికాల గురించి ఎప్పుడూ మనకు ఆసక్తి ఉంటుంది కదా, ఎవరు ఎంత తీసుకుంటున్నారు, ఎవరు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అని. కానీ ఇప్పుడు ఒక షాకింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. అదేంటంటే ప్రభాస్ను దాటేసి Tollywood లోనే కాదు ఇండియాలో కూడా అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోగా అల్లు అర్జున్ నిలిచిపోయాడు. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. అట్లీ దర్శకత్వంలో తెరకెక్కబోతున్న కొత్త సినిమాకి Bunny ఏకంగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పారితోషికం తీసుకుంటున్నాడట. అది కూడా కేవలం రెమ్యూనరేషన్ మాత్రమే. ఇదే ఇప్పుడు Tollywood లోనే కాదు మొత్తం ఇండియన్ cinema ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభాస్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వంటి స్టార్లు మాత్రమే టాప్ త్రీ రెమ్యూనరేషన్ హీరోలుగా ఉన్నారు. ఇప్పుడు ఆ జాబితాలోకి Bunny చేరడమే కాదు ప్రభాస్ను క్రాస్ చేశాడు. ఇటీవల పుష్ప టూ సినిమాతో Bunny గ్లోబల్ లెవెల్లో క్రేజ్ పెంచుకున్నాడు. ఇటు పుష్ప the rule trailer వలన అంచనాలు ఆకాశాన్నంటాయి. అటు అట్లీ జవాన్తో పాన్ ఇండియా డైరెక్టర్గా మారాడు. ఇద్దరు కలిసి సినిమా చేస్తే ఏ రేంజ్లో ఉండబోతుందో ఊహించండి. కానీ ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఇంత ఆలస్యమైందంటే కారణం పారితోషికాలే అంటున్నారు ఇండస్ట్రీ వర్గాలు. టేక్ Bunny తన ఫీ తగ్గించలేదు, అట్లీ కూడా తగ్గించలేదు. మరియు దీపికా పదుకొనే కూడా ఈ సినిమా కోసం భారీ పారితోషికం తీసుకుంటున్నట్లు టాక్. ఇంకా షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ సినిమాకు బడ్జెట్ ఏడు వందల కోట్లు అని అంచనా. అందులో రెండు వందల అరవై కోట్లు కేవలం గ్రాఫిక్స్కే కేటాయించారట. అంటే లెవెల్ సింపుల్గా చెప్పాలంటే ఇది ఇండియన్ cinema హిస్టరీలోనే అత్యధిక బడ్జెట్ సైన్స్ ఫిక్షన్ అడ్వెంచర్ మూవీగా నిలుస్తుంది. మరి ఈ భారీ బడ్జెట్ను ఎవరు వెచ్చిస్తున్నారు? Sun pictures banner. దీని వెనుక మ్యూజిక్ మాస్టర్ సాయి అభ్యాంకర్, డైరెక్షన్లో అట్లీ, లీడ్లో Bunny, దీపిక. ఇది కాంబినేషన్ చూస్తేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఫిల్మ్ సర్కిల్స్లో చర్చ ఏంటంటే ప్రభాస్ కల్కి తర్వాత Bunny ఈ ప్రాజెక్ట్తో ఇండియన్ cinema పారడైమ్ మార్చబోతున్నాడట.